ఆస్ట్రేలియా ప్లేయర్ అయిన జోష్ ఇంగ్లిస్ ప్రస్తుతం అయితే అద్భుతమైన ఫామ్ లో కొనసాగుతుంటే ఇప్పటివరకు అయితే ఐపీఎల్ లో ఇతను డెబ్యూ చేయలేకపోయాడు. భారీ హిట్టింగ్ కేపబిలిటీ కలిగి ఉండడంతో పాటు వికెట్ కీపర్ అవడంతో ఈ నెల ఇరవై నాలుగు ఇరవై తేదీలో జరగబోతున్న మెగా వేలంలో ఇతను భారీ ధర పలికే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే ఇతన్ని సొంతం చేసుకునేందుకు కొన్ని టీమ్స్ అయితే ప్రణాళికలు సిద్ధం చేసుకోగా ఇతన్ని ఖచ్చితంగా టార్గెట్ చేసే మూడు జట్లు చూసుకున్నట్లయితే ముందుగా first one Mumbai Indians. So Mumbai Indians తమ వికెట్ కీపర్ అయిన ఇషాన్ కిషన్ ను మెగా వేలంలోకి వదిలివేసింది. దాంతో అక్కడ వికెట్ కీపర్ అవసరంతో పాటు ఓపెనింగ్ స్లాట్ కూడా ఖాళీ ఉంది. ఈ క్రమంలో ముంబై జట్టు జోష్ ఇంగ్లిస్ ను టార్గెట్ చేసే టీంలలో ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకు కేకేఆర్ టీం. సో కేకేఆర్ గత ఏడాది డిఫెండింగ్ ఛాంపియన్ అయితే నిలిచింది, అందరు తెలిసిందే. ఆ జట్టు ఇద్దరు వికెట్ కీపర్లను వదిలివేసింది. ఫారెన్ వికెట్ కీపర్స్ అయితే లాస్ట్ ఇయర్ ఉండగా ఈ ఏడాది ఒక వికెట్ కీపర్ అవసరంతో పాటు హిట్టింగ్ చేయగల ఒక ప్లేయర్ అవసరం అయితే ఆ జట్టుకు ఉంది. ఈ క్రమంలో జోష్ ఇంగ్లిస్ ను కూడా టార్గెట్ చేసే టీంలలో కేకేఆర్ ఒకటిగా ఉండవచ్చు. నెక్స్ట్ అదే విధంగా చూసుకున్నట్లయితే గుజరాత్ టైటన్స్. గుజరాత్ టైటన్స్ కూడా సాహా వంటి వికెట్ కీపర్ సేవలను అయితే కోల్పోయింది. సో అక్కడ కూడా ఒక వికెట్ కీపర్ స్థానం అయితే ఖాళీగా ఉంది. ఈ క్రమంలో జోష్ ఇంగ్లిస్ ను టార్గెట్ చేసే టీమ్ గా గుజరాత్ ఉండవచ్చు. సో వచ్చే సీజన్ లో పవర్ హిట్టర్ అయిన జోష్ ఇంగ్లిస్ ఏ టీం కు ఆడతాడని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.